రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలువురు ప్రభుత్వ భూములను జిల్లా కలెక్టర్కు స్వచ్ఛందంగా అప్పగించడం చర్చనీయాంశంగా మారింది. రాజకీయంగా బీఆర్ఎస్ నాయకులను వేధింపులకు గురిచేసేందుకు అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని ఆ పార్టీ ఆరోపిస్తోంది. కేసులకు భయపడవద్దని, అలాంటి కేసులను ఎదుర్కొనేందుకు ప్రత్యేకంగా న్యాయవాదులను నియమించినట్లు ఆ పార్టీ పేర్కొంది. మరోవైపు ఇప్పటికే రెండు వందల యాభై ఎకరాల అసైన్డ్ భూములను స్వాధీనం చేసుకున్నామన్న కలెక్టర్ ఇంకా ప్రభుత్వ భూములను గుర్తించే ప్రక్రియ కొనసాగుతోందని స్పష్టం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు మండలాల్లో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతంపై సర్కార్ దృష్టి సారించింది. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్కు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఆదేశాలు జారీ చేయడంతో విచారణ మరింత వేగవంతం చేసింది. రెవెన్యూ ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాలతో జిల్లా యంత్రాంగం విచారణకు సిద్దమవుతోంది. పలు మండలాల్లో రెవెన్యూ రికార్డుల్ని తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్ తహసీల్దార్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే జిల్లాలో ప్రభుత్వ భూముల ఆక్రమణలపై నమోదైన నాలుగు కేసుల్లో నలుగురు అరెస్టయ్యారు. ఒకరు గతంలో ప్రభుత్వ భూమిని పట్టాగా చేయించుకోగా దాన్ని రద్దు చేయాలని ఇటీవల జిల్లా కలెక్టర్కు అభ్యర్థన పెట్టుకున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ భూములు ఆక్రమించడం, అక్రమంగా హక్కులు పొందినట్లు విచారణలో తేలితే క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు అవకాశాలు ఉన్నాయని జిల్లా అధికారులు స్పష్టం చేశారు. తాజాగా లక్ష్మీపూర్కు చెందిన మాజీ సర్పంచ్ మిట్టపల్లి పద్మ తాను పొందిన రెండెకరాల ప్రభుత్వ భూమిని తిరిగి వెనక్కి తీసుకోవాలంటూ జిల్లా కలెక్టర్కు లేఖ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఆ భూముల్ని స్వాధీనం చేసుకున్న కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మిగతా వారెవరైనా భూములు ప్రభుత్వానికి అప్పగిస్తే ఇందిరమ్మ ఇళ్లకు వినియోగిస్తామని స్పష్టం చేశారు.
పాస్బుక్ లో ఇక్కడ survey number five forty five ఉంది లక్ష్మీపూర్ లో. ఈ ఫైవ్ ఫార్టీ ఫైవ్ లో వీళ్ళు two acre land two thousand nineteen లో తీసుకున్నారు అక్రమంగా. ఈ రోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమానికి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్ కి దగ్గర వస్తుంది అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు వారు ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తుంది. వీళ్ళు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దాని కూడా thank you అండి.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళే ఇవ్వాలి, రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్ కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది, అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్ కి వాపస్ చేయండి.
తంగళ్లపల్లి మండలం సారంపల్లిలోని సర్వే నంబర్ నాలుగు వందల అరవై నాలుగులో మూడెకరాల అసైన్డ్ భూమిని జిల్లా కలెక్టర్కు సుంచుల కుమారస్వామి అప్పగించారు. అందరూ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటుంటే తాను కూడా ఆక్రమించుకున్నట్లు ఆయన పేర్కొన్నారు.
దాదాపు చాలా మంది చేసుకున్నారు, నేను కూడా చేసుకున్నాను. అప్పుడు చేసుకుంటే ఏదైనా పట్టా చేసుకున్నారు కదా, నేను కూడా పట్టా ఏమని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఆర్ఎస్ అంతా వచ్చి ఎంక్వైరీ చేశారు, సాగులు ఉన్నారా లేరా అని. తర్వాత మాకు పట్టువారి భూమి అయి ఉండే, తను ఏం చేసిందంటే పట్ట చేయడానికి నన్ను రెండున్నర లక్షలు అడిగారు. అడిగితే నాకు లేవని ఇవ్వలేదు, నాకు పట్ట చేసుకోలేదు, నాకు రైతు బంధు వేయడం రాలేదు అని రిటర్న్ ఇస్తున్నాను.
డబ్బులు ఎవరు అడిగారు?
అప్పుడు ఉన్న పటవారి భూమి అని.
సో సంగన్పల్లి మండల్లో సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది. అక్కడ ఫోర్ సిక్స్టీ ఫోర్ చేసి ఒక సర్వే నెంబర్ ఉంది. Government land eighty one acres దీని మీద టోటల్ విస్తీర్ణం ఉంది. దీని మీద కుమార్ గారు మూడు ఏకర్ల కబ్జాలో ఉన్నారు. ఈ రోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు.
సాగుకు ఏమాత్రం పనికిరాని గుట్టలు, రాళ్లు, రప్పలు తప్ప విత్తు మొలకెత్తని పోడు భూములు, అడవులకు కూడా అప్పట్లో కొత్తగా పాసు పుస్తకాలు జారీ అయ్యాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగళ్లపల్లి, ఇల్లంతకుంట, ఎల్లారెడ్డిపేట, సిరిసిల్ల మండలాల పరిధిలో ప్రభుత్వ భూముల్ని కొందరు ఆక్రమించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు కొందరిపై కేసులు నమోదు చేసినట్లు ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. అయితే భారాస నాయకులు మాత్రం కక్ష సాధింపు కోసమే కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు వాళ్ళు. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది. రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు,
ఏం పేరు? కోడూరి బస్.
పేరు నాకు గుర్తు రావట్లేదు. ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు అక్కడ, కోడూరి భాస్కర్, కరెక్ట్, కోడూరి భాస్కర్.
కోడూరి బస్.
సో అతని పైన కూడా కేసు నమోదయ్యి అతను కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తుంది.
ఎన్ని గుంటలు సార్?
ట్వంటీ గుంటాస్.
రాజకీయ ప్రేరణతో, రాజకీయ కక్షతో మరి వాళ్ళపైన కేసులు పెట్టారు. నేను ఒక న్యాయవాది వృత్తిలో చాలా కాలం పనిచేశా కాబట్టి ప్రతి ఒక్క దానిపైన సూక్ష్మంగా మరి ఎఫ్ఐఆర్ కాపీస్ అవన్నీ కూడా చూసినాను. ఈ రోజు నాకు చాలా బాధేసింది. ఉదయం పూటే నేను రవీంద్రరావు గారికి ఆరున్నరకే ఫోన్ చేస్తాను. ఉదయం పూట నేను నాలుగు ఐదు గంటలకి అన్ని నెట్ లో పేపర్ చదువుతా. సిరిసిల్ల లోపల మరి భూములు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు తీసుకున్నారు, చాలా మార్పిడి జరిగినాయి అని చెప్పారు. అంటే ఎవరిని ఎత్తి చూపించడానికి కేటీ రామారావు గారు ఒక విధంగా దుష్ప్రచారం చేసి బదనాం చేయడానికి చేసేటువంటి మరి విషయాలు. నేను పత్రికలు ఎందుకు రాశాను నేను అడగలేదు. పత్రికలకి ఎవరో చెప్తారు కదా రాసేది, అధికార పక్షమో లేదా అధికార యంత్రాంగమో చెప్తారు కదా వాళ్ళు రాసేది.
అప్పట్లో పట్టా పాసు పుస్తకం ఉంటే చాలు, క్షేత్రస్థాయిలో భూమి పరిశీలన లేకుండానే పెట్టుబడి సాయం అందించడం అక్రమార్కులకు కలిసొచ్చింది. వాటిని పరిశీలించేందుకు అధికారులు సమాయత్తమవుతుండటంతో అక్రమంగా పట్టాలు సాధించిన వారు ప్రభుత్వానికి తిరిగి ఇచ్చివేసేందుకు సిద్ధమవుతున్నారు.